పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలం నాగులగుట్టపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. ఫ్లెక్సీ వ్యవహారం ఇప్పుడు దాడులకు దారితీసింది. వైసీపీ నేత రాంబాబుపై టీడీపీ నేతలు దాడులకు దిగారు.
సార్, నిన్నటి దినము నాకు ఉపాధ్యక్షుని పదవిగా చక్రాయపేట మండల ఉపాధ్యక్షుడిగా ప్రకటించినారు. నిన్న దానివల్ల బ్యానర్లు చేసుకొని నేను కేక్ కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకున్నాము. అది ఓర్వలేక ప్రతిపక్షం తెలుగుదేశం నాయకులు నా మీద మారణాయుధాలతో దాడి చేసి నన్ను కొట్టి బ్యానర్లన్నీ గలీజ్ గలీజ్గా చించేసి నా మీద దాడి చేయడం జరిగింది. దయ ఉంచి నాకు ఈ ఇళ్లతో ఫలానా ఇళ్లతో నాకు ప్రాణహాని ఉన్నది, నన్ను ఈ మాదిరి కొట్టడం చేసినారు. నాకు ఏం మాట్లాడేది కూడా అర్థం కాలే. 30 మందితో నా మీద వచ్చి గలాట పడినారు. మా కొడవళ్ళు తీసుకొని వచ్చి నేను ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితి సార్. నన్ను కాపాడండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఓర్వలేని పరిస్థితి నన్ను కొట్టినారు. మీరు ఏం చేస్తారు సార్? నాకు అయితే అర్థం కాకుండా ఉన్నారు సార్ నాకు.
ఆడ పక్కన పెట్టుకోరా బాలు.
సార్, నిన్నటి దినము నాకు ఉపాధ్యక్షుని పదవిగా చక్రాయపేట మండల ఉపాధ్యక్షుడిగా ప్రకటించినారు. నిన్న దానివల్ల బ్యానర్లు చేసుకొని నేను కేక్ కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకున్నాము. అది ఓర్వలేక ప్రతిపక్షం తెలుగుదేశం నాయకులు నా మీద మారణాయుధాలతో దాడి చేసి నన్ను కొట్టి బ్యానర్లన్నీ గలీజ్ గలీజ్గా చించేసి నా మీద దాడి చేయడం జరిగింది. దయ ఉంచి నాకు ఈ ఇళ్లతో ఫలానా ఇళ్లతో నాకు ప్రాణహాని ఉన్నది, నన్ను ఈ మాదిరి కొట్టడం చేసినారు. నాకు ఏం మాట్లాడేది కూడా అర్థం కాలే. 30 మందితో నా మీద వచ్చి గలాట పడినారు. మా కొడవళ్ళు తీసుకొని వచ్చి నేను ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితి సార్. నన్ను కాపాడండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఓర్వలేని పరిస్థితి నన్ను కొట్టినారు. మీరు ఏం చేస్తారు సార్? నాకు అయితే అర్థం కాకుండా ఉన్నారు సార్ నాకు.
ఆడ పక్కన పెట్టుకోరా బాలు.